హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చెరువు చేపల పులుసు, ఇది నేను చాలా చేపల పులుసులు మీకు చూపించానండి. ఇది ఒక పద్ధతిలో చేసి చూపిస్తాను మీకు. ఇది కూడా చాలా బాగుంటుందండి. నేను ఇలాగ హాఫ్ కిలో చేప ముక్కలు తీసి పెట్టుకుని నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టానండి. అలాగే కొద్దిగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు పులుపు, ఉప్పు, కారం ఎంత తింటారో చూసుకుని దాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇదిగోండి, నేను కొద్దిగా చింతపండు రసం తీసి పెట్టాను. అలాగే ఒక పెద్ద టమాటో ఇలా కట్ చేసి పెట్టానండి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు అనమాట అండి. ఇవి చిన్న ఉల్లిపాయలు. ఇలా నేను ఒక 6 ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్నవి అనమాట ఇవి. ఇలా నాట్లు పెట్టుకున్నానండి, ఒలిచేసి తక్కువ ఒలిచి ఇలా నాట్లు పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఒక 8 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ కారం వేసుకుందాం. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఫిష్ కర్రీ కదా, కొంచెం కారం అనేది స్పైసీగా వండుకుంటేనే బాగుంటుంది, నీచు వాసన లేకుండా ఉంటుందండి. నేను ఒక 5 టేబుల్ స్పూన్ కారం వేసానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఈ చేపలకు పట్టించేసుకోవాలండి ఇలాగా. ఇదిగోండి, ఇలా అంతా కూడా చేప ముక్కలకు పట్టించేసుకుని మనం పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెబ్బలండి, వేయించి పెట్టుకున్న మెంతులండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పులుసు అనేది చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేస్తున్నానండి. ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసానండి. ఇదే ఆయిల్లో కొద్దిగా ఉల్లిపాయ ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయ తొక్కతో కాల్చుకుంటే ఇంకా బాగుంటుందండి. అదే పొయ్యి ఉంటే కాల్చుకోవచ్చు, దీని గ్యాస్ మీద అయినా మనం కాల్చుకోవచ్చండి. కానీ నేను తొక్క తీసేసి ఇలా నాట్లు పెట్టుకుని కొంచెం ఉల్లిపాయ ఫ్రై చేస్తున్నాను. ఇలా వేసేసి ఒకసారి మూత పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాలు కొంచెం ఫ్రై అవనిద్దాం ఉల్లిపాయని. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ఫ్రై అయిపోతుంది. మళ్ళీ ఇవి పక్కకు తిప్పుకుందామండి. ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల పులుసు చాలా బాగుంటుందండి. మనం స్టవ్ మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. మనం ఉల్లిపాయ తక్కువ వలవకుండా కాల్చుకోవాలన్నమాట అండి. నేను ఇంకా కాల్చకుండా ఇలా నూనెలో ఫ్రై చేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని మళ్ళీ కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఉల్లిపాయ ఫ్రై అయిందేమో చూద్దామండి. చూడండి, ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి.
స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం గసగసాలు, వెల్లుల్లి
గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి.
ఇప్పుడు ఇందులో ఈ కట్ చేసిన టమోటా కూడా ఇందులో వేసేసుకుందాం. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టాం కదండి ఉల్లిపాయలు, అవి కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఉల్లిపాయ వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను కదండి, ఈ ఉల్లిపాయ ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఈ ఆవాలు వేసుకోవడం వల్ల పులుసు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మెంతులు ఆవాలు వేయడం వల్ల ఈ పులుసు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈ పులుసు 2 రోజులైనా ఇంకేమీ పాడవదండి. మనం ఈ రోజు పెట్టుకున్న పులుసు 2 డేస్ వరకు ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే అలాగే ఉంటుందండి పులుసు. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇది గ్రైండ్ చేస్తాను కదండి, ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసిన పేస్ట్ అనమాట అండి. ఇదిగోండి, ఇలా సగం వేసాను. ఉన్న సగం పులుసు మరిగేటప్పుడు వేద్దామండి. అంతా కూడా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమోటా వేస్తాం కదండి, రెడ్ కలర్లో ఉందో చూడండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యాక చేప ముక్కలు ఇందులో పెట్టేసుకుందామండి. ఒకటి ఒకటిగా ఇందులో పెట్టేసుకోవచ్చు. ఈ పులుసు అంతా కూడా నేను ఇంతకుముందు చేసిన పులుసుల కన్నా ఇది డిఫరెంట్గా చూపిస్తున్నానండి. ఈ పులుసు అన్నీ కూడా అలా వేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. కొద్దిగా కుక్ అవనిద్దామండి ఒక 5 మినిట్స్. ఇలా 2 మినిట్స్ కుక్ అయ్యాక ఇప్పుడు ఇది పేస్ట్ చేసి పెట్టాను కదండి ఉల్లిపాయ పేస్ట్, ఇది కూడా కొంచెం పైన వేద్దాం. కొంచెం పులుసులో కొంచెం పైన వేసుకుందామండి. వేసుకుని ఒకసారి అంతా కూడా ముక్కలు మళ్ళీ టర్న్ చేసుకుందాం. ఓ పక్క టర్న్ చేస్తున్నానండి ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ ఇలా పక్కకు తిప్పానండి. ఓ పక్కకి టర్న్ చేశాను. మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ అవనిద్దాం. చూడండి, కుక్ అవిందేమో చూద్దాం. చక్కగా కుక్ అయినాయండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదండి, ఈ రసం ఇందులో యాడ్ చేసుకోవాలి.
మొత్తం అంతా కూడా ఇప్పుడు కలిపేసుకోవడమేనండి. ఒకసారి ఇలా కొంచెం కుక్ అయ్యాక పులుసు పోసుకుంటే చేపలు నీచు వాసన రావండి. ఇప్పుడు గరిటెతో కదపకూడదండి, కదిపితే చేపలు విడిపోతాయి. ఒకసారి అంతా కూడా ఇలా అనేసుకోవాలండి పులుసుని. ఇప్పుడు ఈ పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా ఈ పులుసులో వేసేసుకోవాలి. మొత్తం మరుగుతుంది అనమాట అండి పులుసు. ఇందులో ఇలాగ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. పచ్చిది వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసుకున్నాక మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుని ఒక పావు గంట పులుసు మరగనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక పావు గంట మరిగించుకుందాం పులుసు. పులుసు చూడండి 15 నిమిషాలు అయింది, మరిగిపోతుంది చూడండి పులుసు. రెడ్ కలర్లో ఎలా ఉందో చూడండి పులుసు. ఇప్పుడు ఇందులోనే మనం కొత్తిమీర కరివేపాకు వేసుకుందామండి. చిక్కగా అయిపోయింది చూడండి పులుసు కూడా. ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. స్టవ్ ఆపేస్తాను. స్టవ్ ఆపేసి మీకు నెక్స్ట్ చూపిస్తానండి. ఉల్లిపాయ కూడా నేను ఫ్రై చేసి వేసాను చూసారు కదా, అలా వేసుకుంటే పులుసు చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చూడండి, పులుసు చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చేపల పులుసు ప్రిపేర్ అయిపోయిందండి. ఇది నేను మెంతులు వేసానండి. మెంతులు ఫ్రై చేసి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. నేను చెప్పిన ఈ ప్రకారం మీరు చేపల పులుసు చేస్తే 2 రోజులైనా కూడా మీకు ఏం పాడవదండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఆవాలు మెంతులు వేసాను కదా, దానివల్ల పులుసు అనేది చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye bye.